భ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈ రోజు కీర్తిశేషులు మంచిప్ప గంగారెడ్డి గారి పదో వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించేవారు మంచిప్ప సాయమ్మ గారు, గణేష్ గారు, శ్రావ్య గారు, జనార్దన్ గారు, గౌతమి గారు, సాగర్ గారు, మౌనిక గారు, గంగాధర్ గారు, అపర్ణ గారు, కీర్తన గారు, పల్లవి గారు, ప్రణతి గారు, అక్షిత గారు, హన్విక గారు, అద్వైత గారు, అదైత గారు, సన్విత గారు, రియాన్ష్ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటే ఉండాలని కోరుకుంటూ, కీర్తిశేషులు మంచిప్ప గంగారెడ్డి గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవ ఆశ్రమంలో జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.